పార్టీ ఫిరాయింపులపై రాష్ట్రంలో మరోసారి రాజకీయ వేడి రాజుకుంది. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, భారాస, భాజపాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఫిరాయింపులకు కేసీఆరే ఆద్యుడని రేవంత్ విమర్శిస్తే ఆయారాం గయారాంల సంస్కృతికి అంకురార్పణ చేసిందే కాంగ్రెస్ అని K.T.R ఎదురుదాడి చేశారు. P.C.C అధ్యక్షునిగా చేరికల్ని వ్యతిరేకించిన రేవంత్ ఇప్పుడు ఎలా కండువాలు కప్పుతున్నారని భాజపా దుయ్యబట్టింది.
ఎమ్మెల్యేల చేరికల అంశం మరోసారి రాష్ట్ర రాజకీయాల్లో కాకరేపుతోంది. 64 సీట్లతో అధికార పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల ముంగిట ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపింది. Bhadrachalam MLA Tellam Venkatrao, Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Banswada MLA Pocharam Srinivasa Reddy, Jagtial MLA Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah Congress తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్పై భారాస తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తోంది. కాంగ్రెస్ వైఖరిని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తప్పుబడుతున్నారు. భారాస విమర్శలపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోవాలా అంటూ ఎదురుదాడి చేశారు.
దీనికి ఎవరే ఇట్లాంటి పునాదులు వేసింది ఎవరు? మేమా? 61 మంది ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను తీసుకున్నాడు. ఫస్ట్ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ముక్కు 3 ఇంచులు అరిగేటట్టు నేలకు రాయాలి, అమరవీరుల స్తూపం ముందర చేసిన తప్పులు క్షమించమని. రెండవది, మా ప్రభుత్వం వచ్చిన నెల తిరగకముందే ప్రభుత్వం పడిపోతుంది, 100 రోజులు కూడా ఈ ప్రభుత్వం మనుగడ సాగించదని చెప్పి కేసీఆర్, కేటీఆర్, హరీషే కదా అన్నది. దానికి వంతబాడింది బీజేపీ కదా. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం 65 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మెజారిటీతో ఉన్న ప్రభుత్వాన్ని 3 నెలల పడగొడతామని బీజేపీ, BRS రోడ్ల మీద రంకెలేస్తుంటే మరి గాలికి వదిలేయాలన్నా వాళ్ళు ఎటు చేస్తే అట్లా?
కాంగ్రెస్ ఫిరాయింపులకు పాల్పడుతోందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. దమ్ముంటే పార్టీలో చేర్చుకున్న ఎమ్మెల్యేల్ని రాజీనామా చేయించి ఎన్నికలకు రావాలని డిమాండ్ చేశారు. పార్టీ ఫిరాయింపుల సంస్కృతి తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని ఆరోపించారు.
ఈ భారతదేశంలో ఆయారాం గయారాం అనే కల్చర్, అనే సంస్కృతి, ఆ విషబీజానికి మొగ్గ ఆనాడు మొక్క దొడిగింది ఎప్పుడు అంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే హర్యానా రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే గెలిచినా వాళ్ళను గుంజుకునే సంస్కృతికి శ్రీకారం చుట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే భారతదేశంలో అంటారు, ఆయారాం గయారాం అనే సంస్కృతిని ఈ దేశ రాజకీయాల్లో తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత 2004లో మనతో పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకొని మన ఎమ్మెల్యేలు 26 మంది గెలిస్తే ఆనాడు అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మన 10 మంది ఎమ్మెల్యేలను ఆనాడు ఆ పార్టీలో కలుపుకునే ప్రయత్నం చేసింది. ఆ రోజు మన ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తే, మన ఎమ్మెల్యేలను పైసలు పెట్టి ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తే, అగో ఆనాడు తెలుగుదేశం పార్టీ, బీఎస్పీ పార్టీ ఆ రోజు మూడింట రెండు వంతుల మంది మన పార్టీలో విలీనమైంది. ఏదన్నా ఒక శాసనసభ పక్షం మూడింట రెండు వంతుల మంది కనుక వచ్చి ఇంకో పార్టీలో చేరితే అది రాజ్యాంగబద్ధమని చెప్పి, చట్టబద్ధమని చెప్పి రాజ్యాంగంలో ఉంది. డాక్టర్ సంజయ్, రేవంత్ రెడ్డి, నేను ఒక్కటే అడుగుతున్నా, దమ్ముంటే పదవికి రాజీనామా చేసి తిరిగి ప్రజల దగ్గరికి రా. చెప్తారు నువ్వు చేసింది కరెక్టా కాదా ప్రజలు చెప్తారు.
భాజపా కూడా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేల చేరికల్ని లక్ష్యంగా చేసుకుని విమర్శనాస్త్రాలు సంధించింది. పీసీసీ అధ్యక్షునిగా ఉన్న సమయంలో పార్టీ ఫిరాయింపుల్ని వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు స్వయంగా ఇతర పార్టీల ఎమ్మెల్యేలకు కండువాలు కప్పుతున్నారని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి విమర్శించారు. ప్రజాస్వామ్యంపై నమ్మకముంటే రాజీనామాలు చేయించాలని డిమాండ్ చేశారు.
గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు వలసలు పోతే చావు దప్పులు కొట్టమన్నాడు. ఈ రోజు స్వయంగా ఇతర పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను మీరు స్వయంగా మీ చేతులతో కండువాలు కప్పడం, దాన్ని ఎంకరేజ్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరి మేము ఇచ్చేటువంటి పిటిషన్ ని కూడా ఈ రోజు మీ ద్వారా ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా ఇక్కడ ఉండి స్పీకర్ గారు అవైలబుల్ లేరని చెప్తా ఉన్నారు. రిజిస్టర్ పోస్ట్ ఒకటి, ఈమెయిల్ ద్వారా ఒకటి, స్వయంగా ఆఫీస్లో అక్నాలజ్మెంట్ ద్వారా ఒకటి, 3 కాపీస్ మేము ఈరోజు అసెంబ్లీలో ఈ పిటిషన్ ని, డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ని మేము ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికీ 5-6 పార్టీలు చేసుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. నిజంగా నీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, నీకు ప్రజల మీద నమ్మకం ఉంటే వాళ్ళతో రాజీనామా చేయించి ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం రండి.
భాజపా భారాస కుమ్మక్కులో భాగంగానే తన సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఏలేటి మహేశ్వర్రెడ్డి కోరుతున్నారని ఎమ్మెల్యే దానం నాగేందర్ విమర్శించారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లోనూ ఆ రెండు పార్టీలు సహకరించుకున్నాయని ఆరోపించారు.
అంటే మహేశ్వర్ రెడ్డి గారే పోయి ఆ సభ్యత్వాన్ని రద్దు చేయమని అడగడం అనేది ఇది హాస్యాస్పదంగా ఉంది కాబట్టి నేను రావడం జరిగింది. ఇప్పటికైనా ఆయన ఏ హోదాలో మా సభ్యత్వాన్ని రద్దు చేయమని అడిగాడో, వాళ్ళ పార్టీలో క్లారిఫికేషన్ ఉందా, వాళ్ళ పార్టీ నిర్ణయమా, హైకమాండ్ జేపీ నడ్డా గారు చెప్పారా, ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు చెప్పారా, ఎవరు చెప్పారో ఆ మాట కూడా చెప్పినట్టయితే, లేకుంటే BRS పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ లో నువ్వు యాక్ట్ చేస్తున్నావు ఆ మాట కూడా చెప్పాల్సినటువంటి అవసరం మహేశ్వర్ రెడ్డి గారికి ఉంది.